ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రాత్రికి రాత్రే మరో సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే ప్రకటించింది. ఉద్యోగులకైతే భరోసా, కీలక నిర్ణయాలు, సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం దిశగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. అయితే రాత్రికి రాత్రే సంచలనం ఆదేశాలు జారీ చేయడం జరిగింది కదా, ఆ ఆదేశాలు ఏమిటి, అసలు ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఆదేశాల్లో ఏమని పేర్కొన్నారు, సో అలాంటి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ అయితే తెలియడం లేదు. అలాంటి వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ను చేరవేద్దామనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ని అయితే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సర్కార్ నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. తెలంగాణ ఆసుపత్రుల్లో కూడా అనుమతి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ న్యూస్. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాత్రికి రాత్రి శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్ ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తెలంగాణలోని ఆసుపత్రుల్లోనూ వైద్య సేవలు చికిత్స పొందేందుకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. అంటే తెలంగాణ డిఎంఈ గుర్తించిన ఆసుపత్రుల్లోనూ ఏపీ ఉద్యోగులు చికిత్స పొందేందుకు అనుమతి ఇచ్చిందని ఏపీ ప్రభుత్వం ఈ ఉత్తర్వుల్లో కీలకమైన ఆదేశాలు పేర్కొనడం జరిగింది. ఈ మేరకు తెలంగాణలోని రెఫరల్ ఆసుపత్రులను గుర్తించాలని ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓను ప్రభుత్వం ఆదేశించింది. తెలంగాణలోనూ వైద్యం చేయించుకున్న పలువురు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, పెన్షనర్లు బిల్లులు రియంబర్స్మెంట్ కాక నష్టపోయారు. దీంతో ఇకపై తెలంగాణ డిఎంఈ గుర్తించిన ఆసుపత్రిలో ఏపీ ఉద్యోగులు చికిత్స చేయించుకునేందుకు ఆమోదం అయితే లభించింది. సో ఈ విధంగా కొంతమంది ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఉంటారు. వారికి సంబంధించి అక్కడ హాస్పిటల్లో చికిత్స చేసుకోవాలి అంటే వారికి ఇబ్బంది అయితే కలుగుతుంది. సో కాబట్టి అలాంటి వారిని ప్రభుత్వం అయితే పరిగణలోకి తీసుకుని ఇక మీదట తెలంగాణ హాస్పిటల్లో కూడా ఏపీ ఉద్యోగులకి సంబంధించి ట్రీట్మెంట్ చేసుకోవడానికి, దాని యొక్క బిల్లులు రియంబర్స్మెంట్ చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో కాబట్టి ఈ డిఎంఈ గుర్తించిన ఆసుపత్రిలో ఏపీ ఉద్యోగులు చికిత్స అయితే చేయించుకోవచ్చు. సో ఇది నిజంగా ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి భరోసా కల్పించాలని చెప్పేసి ఏపీజేఏసీ అమరావతి డిమాండ్ చేయడం జరిగింది. తీవ్రమైన పని ఒత్తిడితో నలిగిపోతున్న సగటు ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం భరోసా కల్పించాల్సిన ఆవశ్యకత ఉందని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదర్రావు విజ్ఞప్తి చేయడం జరిగింది. విజయవాడ లెనిన్ సెంటర్ రెవెన్యూ భవన్లోని బుధవారం ఏపీజేఏసీ అమరావతి 8వ కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. ఈ సందర్భంగా పలిశెట్టి దామోదర్రావు ఆవిర్భావ జెండాని ఎగరవేయగా ఏపీజేఏసీ అమరావతి జెండాని బొప్పరాజు వెంకటేశ్వర్లు ఎగరవేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో దీర్ఘకాలంగా పరిష్కారం కాని ఉద్యోగుల సమస్యలపైన చర్చించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు కూడా పాల్గొనడం జరిగింది.